నా నమస్తేనా?
నమస్తే అండి.
నా మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు ఇమ్రాన్ బాషా అండి. మా ఊరు మహమ్మదాబాద్, అమడగూరు మండలం, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అన్న, మొత్తంగా మీరు ఏ పంటలు వేస్తుంటారు?
మేము మామూలుగా అంటే టమోటా, వేరుశనగ, తర్వాత వచ్చి మొక్కజొన్న మొదలైన పంటలన్నీ వేస్తూ ఉంటాం.
వేస్తూ ఉంటారు. మామూలుగా ఇప్పుడు మీరు ఏ పంట వేస్తారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు టమోటా వేసామండి.
టమాటా వేస్తారు. అన్న, ఈ టమాటా ఎంత విస్తీర్ణం వేస్తారు మీరు?
టమోటా 1 ఎకరం విస్తీర్ణంలో వేసినాం.
అన్న, ఈ టమాటా పంట వేసుకోవాలంటే మొదటగా ఎలా దుక్కి చేసుకోవాలి?
మొదటగా ట్రాక్టర్తో దుక్కి చేసి, తర్వాత పశువుల ఎరువు వేసి, తర్వాత బోదెలుగా తయారు చేసుకొని, తర్వాత ఆ బోదెలకి ఫర్టిలైజర్స్ అంటే డిఏపి, కాంప్లెక్స్, తర్వాత వచ్చి వేపపిండి, కానుగ పిండి, కోళ్ళ ఎరువు అవన్నీ వేసిన.
అంటే ఒక ఎకరానికి ఎంత తీసుకోవాలంటారు? కోళ్ళ ఎరువు ఎంత తీసుకోవాలి?
కోళ్ళ ఎరువు అయితే 1 టన్ను వరకు వేస్తామండి. పశువుల ఎరువు అయితే ఒక 5 టన్నుల వరకు వేయడం జరిగింది. ఈ ఫర్టిలైజర్కి వస్తే ఒక ఎకరానికి వచ్చి 5 బస్తాలు బోదెలకు వేస్తామండి. వేసిన తర్వాత ట్రాక్టర్తో బోదెలు చేసి తర్వాత మొక్క అనేది నాటడం జరుగుతుంది.
అన్న, ఈ నాటిన విత్తనం పేరు చెప్తారా మాకు మీరు?
ఈ నాటిన విత్తనం వచ్చి సాహో అండి, వెరైటీ నేమ్.
ఎంత పడింది మీకు కాస్ట్ ఇది?
ఇది ఒక మొక్క వచ్చి 1 రూపాయి పడిందండి.
1 రూపాయి పడింది అంటారు.
అవునండి.
నాటుకోవాలంటే మొదటగా మీరు సాలుకు సాలు మధ్య ఎంత వెడల్పించుకోవాలి? బోధకు బోధకు ఎంత ఇచ్చుకోవాలి?
సాలుకు బోదెకి బోదెకి మధ్య 5 అడుగుల విస్తీర్ణము, చెట్టు చెట్టుకు మధ్య 12 ఇంచుల డిస్టెన్స్ పెట్టి విత్తనం నాటు పెట్టడం జరుగుతుంది.
అంటే నాటుకోవాలి. మొత్తంగా ఈ ఎకరా స్థలానికి ఎన్ని విత్తనాలు పడ్డాయి అంటారు?
ఈ 10,000 మొక్కలు పడ్డాయండి.
10,000 మొక్కలు పడ్డాయి.
అవును,
ఒక మొక్క ఎంత పడింది?
1 రూపాయి పడింది.
మామూలుగా మొదట నాటుకోవాలంటే మామూలుగా ఈ కాలు చేసినాక నాటిన తర్వాత ఆ చిన్న చిన్న మొక్క దశలోనే ఏమైనా ఎరువులు వేసుకోవాలా?
అవునండి. నాటిన 15 రోజుల తర్వాత ఇది drip fertiliser 99910, 2028 ఇవి, తర్వాత వచ్చి మోనోసోలో, ఇది మోనోసోలో అంతా వేయడం జరుగుతుంది. అంటే వ్యవధిగా 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ఎకరాకు వచ్చి 5 కేజీలు 6 కేజీలు చొప్పున వదలడం జరుగుతుంది డ్రిప్లో.
అంటే మొదటగా కొద్దిగా కొద్దిగా పోని పోని పెంచుకుంటూ పోవాలా?
పెంచుకుంటా మొక్క పెరిగే కొద్దీ పెంచుకుంటా పోతామండి.
అంటే దానికి ఎక్కువ ఆహారం ఇవ్వాలి.
ఎక్కువ ఆహారం అవసరం. చిన్న మొక్క అప్పుడు తక్కువ ఆహారం తీసుకుంటుంది కాబట్టి కేవలం ఎకరాకు వచ్చి 4 నుంచి 5 కిలోలు మాత్రమే తీసుకుంటాము.
అంటే ఈ మందుని మీరు డ్రిప్ ద్వారా వదులుతారా నేరుగా, లేకపోతే చేత్తో వేస్తారా?
లేదండి, డ్రిప్ ద్వారా వదులుతాము.
డ్రిప్ ద్వారానే వేస్తారు.
డ్రిప్ ద్వారానే వేస్తాము.
మామూలుగా ఇది నాటినప్పటి నుంచి మనకు క్రాప్ రావడానికి ఎన్ని రోజులు పడుతుంటారు?
నాటు వేసినప్పటి నుంచి క్రాప్ రావడానికి దాదాపు 75 రోజుల నుంచి 80 రోజులు పడుతుంది.
80 రోజులు పడుతుంటారు. మళ్ళీ అప్పటి నుంచి అంటే క్రాప్ స్టార్టింగ్ నుంచి ఎన్ని రోజులు క్రాప్కి వస్తుంటారు ఈ పంట?
క్రాప్ నాటిన 80 నుంచి 85 రోజులకు కటింగ్ అనేది వస్తుందండి.
ఇది పూత పింద అనేది 60 రోజులు, 50 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత 80 రోజులకు కటింగ్ అనేది వస్తుంది.
మళ్ళీ మామూలుగా మీరు పంట అన్నప్పటి నుంచి, అంటే క్రాప్ కటింగ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని క్రాప్లకు వస్తారు మీరు?
ఇప్పుడు మేము దాదాపుగా 12 క్రాపులు తీసాము, 12 కోతలు తీసినామండి. అయినా కూడా ఇప్పటికి కూడా మా చెట్టు చూడండి, ఇప్పటికి ఎంత దాదాపు అంటే 6 నుంచి 7 అడుగులు హైటు, పూత పింది ఇంకా దాదాపు ఇంకా ఒక 10 నుంచి 12 కోతలు వచ్చే రకం ఉంది.
హైట్ ఉంది.
చూడండి, పింది, పూత, కాపు మొత్తం చాలా బాగుంది.
నా చెట్టు 6 అడుగుల వరకు ఎత్తు పెరిగింది, ఓకేనా?
అవును.
ఇప్పటి వరకు 12 క్రాపులు కటింగ్ కోసిందన్నారు.
అవును.
దీనికి ఏ మందులు వాడారన్న మీరు?
దీనికి మందులు అయితే ఇంతకు ముందు మునుపు అయితే చాలా మందులు వాడుతూ ఉంటాము, కానీ అంత ఫలితం దొరకలేదు. ఇప్పుడు యూట్యూబ్లో ఒకరోజు చూశాను నానో గోల్డ్ అని. ఆ నానో గోల్డ్ గురించి చూసి యూట్యూబ్లో చూసి అక్కడ కాల్ చేసి నానో గోల్డ్ అని తెప్పించడం జరిగింది. తెప్పించి స్ప్రేయింగ్ చేసిన తర్వాత ఈ కాతా పూత సైడ్ బ్రాంచెస్ ఇవి చాలా అధికంగా వచ్చినాయండి. అధికంగా వచ్చినాయి, దిగుబడి కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ దిగుబడి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇది రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి 1 నుంచి 4 సార్లు ఈ నానో గోల్డ్ అనేది స్ప్రే చేసినామండి. ఒక 200 లీటర్లకు 1 లీటర్ చొప్పున కలిపి స్ప్రే చేయడం జరిగింది ఒక్కోసారికి. అప్పటి నుంచి ఈ చెట్టు పెరగడం కానీ పూత రావడం కానీ చాలా బాగా వచ్చిందండి. గ్రోత్ కానీ ఈ కాయ నాణ్యత కానివ్వండి, పూత కట్టు కావడం కానీ లేకుండా చాలా బాగా వచ్చింది. ఈ చాలా బాగా రావడం వల్ల నాకు ఆ నానో గోల్డ్ మీద అనేది కాన్ఫిడెంట్ అనేది బాగా పెరిగింది. అలాగే నా తోటి రైతులు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా వాడడం జరిగింది. అందరికీ మంచి సంతృప్తికరంగా ఉంది. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తీయడం ఎలా అనుకునే సమయంలో ఇలాంటి ప్రోడక్ట్ అనేది మాకు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను మేము. ఈ నానో గోల్డ్ వాడడం వల్ల మాకు ఈ చెట్టు ఈ హైట్ పెరగడం కానీ, ఈ కాపు రావడం కానీ, ఈ పండిన కోతల తర్వాత మళ్ళీ ఈ కాపు ఈ పూత ఈ విధంగా రావడానికి కారణం మొత్తం వచ్చి ఈ నానో గోల్డ్ అనే 100% చెప్పగలుగుతామండి.
అంటే ఈ 12 కోతలు వరకు కోసిన తర్వాత కూడా ఇంకా కోతలు కోస్తే నమ్మకం ఉంది అంటారు.
దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఇంకా దాదాపు ఇంకో 10 కోతల నుంచి 12 కోతలు వచ్చే పరిస్థితి, ఇకపై కూడా వచ్చే పరిస్థితి ఉందండి.
ఇంకా పైన కూడా. అంటే ఈ నానో గోల్డ్ వాడడం వల్ల మీకు రిజల్ట్ బాగుందంటారు.
ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పొచ్చండి నానో గోల్డ్ గురించి చెప్పాలంటే.
నాది ఈ మందుని మీరు స్ప్రే చేస్తారా లేకపోతే వేలు ధర ఇస్తారా, ఎలా ఏ మందు ఎలా ఇస్తారు చెప్తారా మాకు మీరు?
లేదండి, ఈ నానో గోల్డ్ అనేది మేము వేర్లకి ఇవ్వమండి, స్ప్రేయింగ్ అనేది ఇస్తాము. 200 లీటర్ ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ అనేది ఇస్తాము. ఆ స్ప్రేయింగ్ ఇవ్వడం వల్ల అనేది చెట్టు అనేది షైనింగ్ అవ్వండి, ఇట్లా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చెట్టు బాగా ఏపుగా పెరగడము, పూత బాగా రావడము, పిందె గుత్తులు గుత్తులుగా రావడము, ఇవంతా చాలా బాగా రావడం జరుగుతూ ఉందండి.
నా ఆ మందులు మాకు చూపిస్తారా, వాటి ఉపయోగం మాకు చెప్తారా?
తప్పకుండా అండి.
ఇది nano gold.
Nano gold. దీంట్లో సుమారుగా అంటే చాలా ఉన్నాయండి. Magnesium, zinc, calcium, potassium, copper, phosphorus, silver, ఇవన్నీ అనేకమైన ఇవి ఈ సమ్మేళనం వల్ల ఈ చెట్టు అనేది చాలా గ్రోత్ వచ్చి ఏపుగా పెరగడానికి, పూత రావడానికి చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుందండి.
అంటే మీరు ఈ మందుని స్ప్రే చేస్తారు?
అవునండి.
ఈ మందు వల్ల మీకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి అంటున్నారు.
అవునండి, ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించడం నానో గోల్డ్ వల్లనే సాధ్యమైనది ఇప్పుడు కన్ఫర్మ్ అనేది.
అండ్ మామూలుగా ఈ నేలలో వేసే ఎరువు కూడా ఉంటాయి కదన్న, నేలలో ఆ ఎరువు ఏమంటారు? ఆ ఎరువు పేరు ఏం చెప్తారా? ఈ ధరణి శుద్ధి అనేది ఎరువు అనేది ఎలా వేస్తారు మీరు దీన్ని?
ఈ ధరణి శుద్ధి అనేది 1 కిలో వచ్చి 200 లీటర్ ఒక డ్రమ్ము కలిపి దీన్ని డ్రిప్ ద్వారా చెట్టుకు అందిస్తామండి. ఒక ఎకరానికి వచ్చి 1 కిలో చొప్పున ఒక్కోసారికి వచ్చి అందిస్తాము. ఇప్పుడు దాదాపుగా అంటే ఒక 5 సార్లు అనేది ధరణి శుద్ధి అనేది వదిలాము. ఈ ధరణి శుద్ధి వదలడం వల్ల ఏమైందంటే నేల బాగా గుల్లబారి వేరు వ్యవస్థ అనేది బాగా వచ్చి తర్వాత వేరు వ్యవస్థ బాగా జరిగి చెట్టు అనేది ఏపుగా పెరగడానికి ఈ ధరణి శుద్ధి అనేది చాలా బాగా పనిచేస్తుందండి.
అంటే ఇది దీన్ని వేయడం వల్ల ఏమైందంటే చెట్టు ఇంకా వేరు పోషకాలు బాగా అందించి చెట్టు ఇంకా బాగా
పోషకాలు బాగా ఇప్పుడు మనం వాడిన ఫర్టిలైజర్ కానివ్వండి, ఎరువు కానివ్వండి, ఆ మొత్తం అంతా కూడా ఈ ధరణి శుద్ధి అనేది చెట్టుకు అనేది అందించడం జరుగుతుందండి. అందించడం వల్ల చెట్టు బాగా ఏపుగా పెరిగి ఆ వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది. నేల కూడా బాగా గుల్లబారి మెత్తగా ఉండడం వల్ల కిరణజన్య సమయం కూడా బాగా చెట్టుకు అంది చాలా ఏపుగా పెరగడానికి కూడా ఈ ధరణి శుద్ధి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా తక్కువ ధరలో చెప్పాలంటే వేరే ప్రొడక్ట్స్తో పోల్చుకుంటే ధరణి శుద్ధి అనేది ఒక వరం లాంటిదండి. ఎందుకు అంటే ఈ ధరణి శుద్ధి అనేది మొక్కకి ఇచ్చిన తర్వాత చాలా బాగా పనిచేస్తుందండి. ఈ మనం వాడిన ఫర్టిలైజర్ కావండి, మనం వేసిన పశువుల ఎరువు కావండి, మొత్తం అంతా చెట్టుకు అందించడానికి చాలా తోడ్పడుతుంది. దీనివల్ల చెట్టు కూడా బాగా ఏపుగా పెరగడము, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి, మంచి దిగుబడి రావడానికి ఈ ధరణి శుద్ధి అనేది బాగా పనిచేస్తుంది.
అన్న, ముందుతో పోలిస్తే అంటే ఎరువులు వాడకం కానీ, అంటే మందు పిచికారీ కానీ ఈ ధరణి శుద్ధి వాడిన తర్వాత ఎలా ఉందిరా మీకు?
ఈ ధరణి శుద్ధి వాడడం వల్ల ఫర్టిలైజర్స్ అనేది వాడడం చాలా వరకు తగ్గించినామండి. తగ్గించడం వల్ల మాకు పెట్టుబడి అనేది చాలా వరకు తగ్గడం జరిగింది అనేది. తర్వాత పంట కూడా మంచి రసాయనాలు లేకుండా మంచి పోషకాలతో మంచి మొక్క అనేది బాగా పెరగడం కానివ్వండి, చెట్టు మంచి గ్రోతింగ్ కానివ్వండి, సైడ్ బ్రాంచెస్ కానివ్వండి బాగా రావడం, పంట అయితే మంచి దిగుబడి అనేది వచ్చిందండి ఇది రావడం.
దీంతో పాటుగా మీరు దీంట్లో కఫా అని ఒక మందు వాడతారు, అర్థమైందా? దాని దేనికోసం వాడతారు, దాని గురించి మాకు ఏం చెప్తారా?
కప్ప అనేది అది అధిక పూత అధిక కాత రావడానికి ఈ కప్ప అనేది వాడతామండి. ఈ కప్ప వాడడం వల్ల వచ్చిన పూత మొత్తం పిందిగా మారడం, పింది మొత్తం కాయగా మారడం జరుగుతుంది. ఎక్కడ కూడా పూత డ్రాప్ అవడం కానీ అలాంటిది ఏమి ఉండదు. కాయ కూడా మంచి షైనింగ్తో మంచి క్వాలిటీతో మంచిగా వస్తుందండి. ఈ కప్ప అనేది పూతకు పిందెకి కాపు బాగా గుత్తులు గుత్తులుగా రావడానికి చాలా బాగా ఇది పనిచేస్తుందండి కప్ప అనేది.
దీన్ని ఎలా వాడాలంటారు?
ఇది కూడా 200 లీటర్స్కి 1 లీటర్ కలుపుకొని దీన్ని కూడా పిచికారీ చేస్తామండి చెట్టుకు. ఇది దాదాపుగా అంటే ఒక పంటకు వచ్చి ఇప్పటివరకు అయితే ఇప్పుడు మా పంటకైతే 4 సార్లు అనేది ఈ కప్ప అనేది వాడినామండి. ఈ కప్ప వాడడం వల్ల మాకేంటంటే ఎక్కువ కోతలు అధిక దిగుబడి వచ్చేకి చెట్టు బాగా పెరగడం కానీ, ఈ పూత వచ్చిన పూత అంతా కాయగా మారడం కానీ, ఎక్కడ కూడా డ్రాపింగ్ అనేది లేకుండా మంచి దిగుబడి అనేది వచ్చి ఇప్పటికి 10-12 కోతలైనా కూడా మళ్ళీ ఒక వాడిన తర్వాత మళ్ళీ ఒక 10-12 కోతలు వచ్చేటట్టుగా చేస్తుందండి ఇది. ఇది పూత అయితే ఇప్పుడు కూడా చూడండి 12 కోతలు అయినా మా చెట్లు ఎక్కడ కూడా పూత డ్రాపింగ్ లేదు, పూత కూడా బాగా ఉంది, పిందులు కూడా బాగా గుత్తులు గుత్తులుగా రావడం జరిగింది. ఈ పూత కాతకు ఇది మంచి ప్రోడక్ట్ అని కప్ప అనేది మంచి ఇది. ఇది ప్రతి రైతు వాడాల్సి.
నానో గోల్డ్ వచ్చే కప్ప అనే మందు పూల అంటే పూల రాలిపోవడం కానీ
పూత దశలో ఈ కప్ప అనేది వాడతామండి.
పోతే
కప్ప అనేది వాడడం వల్ల పూత కట్టు కావడం కానీ, లేకపోతే పిండి కట్టకుండా ఎండిపోవడం కానీ లేకుండా వచ్చిన పూత మొత్తం పిండిగా మార్చి కాపు అనేది బాగా గుత్తులు గుత్తులుగా వచ్చి మంచి దిగుబడి అనేది వస్తుందండి ఈ కప్ప వాడడం వల్ల.
కప్ప వల్ల ఇలా మంచిగా దిగుబడి రావడానికి, పువ్వు కాత బాగా బలంగా ఉండడానికి బాగా ఆస్కారం ఉంటుంది ఇది.
బాగా బలంగా. అవునండి, 100% మంచి ఆస్కారం అండి.
నానో గోల్డ్ ఎరువుల గురించి మీరు ఇతర రైతులకి ఏమైనా సజెషన్ చేస్తారా?
నానో గోల్డ్ గురించి అంటే ఇప్పటికీ మా ఊర్లో దాదాపుగా ఒక 10 నుంచి 15 మంది వాడడం జరుగుతూ ఉందండి. అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. అందరికీ మంచి రిజల్ట్ ఉంది. బాగా తక్కువ ఖర్చు, ఇంతకు ముందులాగా ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ ఒక ఫర్టిలైజర్కి వచ్చి 4,000 5,000 వెచ్చించకుండా కేవలం 300 నుంచి 500 లోపల మంచి ప్రోడక్ట్ అనేది ఇది. ఇది ఎలాంటి రసాయనాలు లేకుండా మంచి ప్రోడక్ట్ అండి ఇది నానో గోల్డ్ అనేది. ఈ నానో గోల్డ్ వాడడం వల్ల దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి.
ఈ పంటకి ఎలాంటి రోగాలు వస్తాయినా?
దీనికి రోగాలంటే ఈ సుడి పురుగు, పచ్చ పురుగు కానీ, దోమ కానీ, తర్వాత వచ్చి ఈ త్రిప్స్, ఇలాంటి కీటకాలు ఇవన్నీ చాలా వస్తాయండి.
కీటకాలు.
దానికోసమని ఈ ట్రాప్స్ కూడా వాడడం జరుగుతుంది.
ఆ క్యాప్స్ ఏం క్యాప్స్ అనేది?
ఇది వచ్చి ఇలాంటి పురుగులన్నీ చల్లదోమ కావండి, పచ్చదోమ కావండి, ఇలాంటి దోమ ఈ పురుగు సంబంధించినవన్నీ దీనికి ఉన్న గమ్ముకి ఈ ఎల్లో కలర్ దీనికి అట్రాక్ట్ అయ్యి ఇది అంటుకొని ఇలా అయిపోతాయండి, చనిపోవడం జరుగుతుంది.
అంటిపోతాయి అంటారు, చనిపోతాయి.
దానికోసమని ఇది వాడతామండి.
అదే ఇది తెల్ల పురుగు, తెల్ల ఈగ అవన్నీ చెట్లు అంటే ఎలాంటి నష్టం కలిగిస్తాయి అంటారు?
ఈ పురుగులు అయితే చాలా వరకు నష్టం కల్పిస్తాయి. అంటే రసం పీల్చే ఆకుకి రసం పీల్చేయడం కానీ, ఆకులు ఎర్రగా అయిపోవడము, ఈ పత్రహరితం అనేది లేకుండా అయిపోవడము, పూత కట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుందండి. దీనికోసమని ఇలాంటివన్నీ వేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల కూడా మంచి ఉపయోగం ఉంది.
మొత్తంగా ఈ పంట వల్ల నీకు దిగుబడి ఎంత వచ్చిందంటారు ఇప్పటి వరకు?
ఇప్పుడు కంటే దాదాపుగా ఇప్పటికి ఒక 4000 బాక్సుల వరకు వచ్చిందండి. దాదాపుగా అంటే పెట్టుబడి పోను దాదాపుగా ఒక 4 లక్షల వరకు ఆదాయం అనేది మాకు వచ్చిందండి ఇప్పుడు.
ఆదాయం వరకు వచ్చిందంటారు.
అవును.
మరి దీనికి మామూలుగా ఈ కూలీల ఖర్చు, పెట్టుబడి మొత్తంగా అయిందండి, ఎంత అయిందంటారు?
కూలీలకు వచ్చి మొత్తం పెట్టుబడి చూస్తే దాదాపుగా లక్ష నుంచి 1.5 లక్షల వరకు అయిందండి. ఆ లక్ష, 1.5 లక్ష పోను దాదాపు మాకు 4 లక్షల వరకు మిగులు అనేది ఆదాయం అనేది వచ్చింది.
ఆదాయం మిగులు అనేది ఉంది. మామూలుగా మీరు అంటే మీరు ఫస్ట్ కాపు కట్టినప్పుడు మీకు రేట్ అనేది ఎంత దొరికింది?
ఫస్ట్ కాపు కటింగ్ అయితే మంచి ధర దొరికిందండి. దాదాపు 15 కేజీ బాక్స్ వచ్చి దాదాపు 700 నుంచి 900 వరకు దొరికింది. మంచి ధర అయితే దొరికింది. మంచి దిగుబడి, మంచి గిట్టుబాటు అయితే లభించింది.
మామూలుగా ఈ పంటకి నీరు అనేది ఎలా పెట్టుకోవాలి? చిన్న మొక్క దశలో ఎలా పెట్టుకోవాలి? పెద్ద మొక్క దశలో ఎలా పెట్టుకోవాలి నీరు?
నీరు అనేది చిన్న మొక్క దశలో రోజుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే వదులుతామండి. ఎందుకంటే ఎక్కువ నీరు వదలడం వల్ల వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. ఫంగస్ అటాక్ అవుతుంది. చెట్టు అంతా నల్లగా, అది మొక్క అనేది నల్లగా తిరిగి చనిపోవడం జరుగుతుంది. అందుకని తక్కువ నీరు వదులుతాము. ఒక రోజు డే బై డే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ మాత్రమే వదులుతామండి వాటర్ అనేది.
మామూలుగా ఈ పెద్దప్పుడు ఎలా వదలాలి?
పెద్దప్పుడు అయితే డే బై డే 3 అవర్స్ వదులుతామండి.
3 అవర్స్.
3 అవర్స్ వదులుతాం.
కంటిన్యూగా అంటే డే బై డే వదలాలా? మామూలుగా ఒక రోజు డే by day.
లేదు, డైలీ లేదండి, డే బై డే 2 రోజులకు 3 రోజులకు ఒకసారి వదిలినా సరిపోతుంది.
అన్న, ఈ సాహో రకం పంట అనేది అంటే వర్షాకాలంలో కానీ, చలికాలం కానీ, మంచు కాలం కానీ అనే తేడాలు ఏమైనా ఉంటాయా? ఏ కాలంలో ఎలా అవుతుందా?
లేదండి, ఈ సాహో వెరైటీ అనేది దీనికి కాలపరిమితి అనేది ఏం లేదు. సంవత్సరం పొడవునా అనుకూలంగా ఉంటుంది ఈ సీడ్ అనేది. అందుకని ఈ సాహో సీడ్ మేము ఎంచుకోవడం జరిగింది. ఇది ఎంచుకోవడం వల్ల కూడా మనకి మంచి దిగుబడి, మార్కెట్లో మంచి ధర, మంచి ఫలితం అయితే ఉందండి దీనికి.
మీరు ఈ పంట కోసి ఎక్కడికి వేస్తారు మార్కెట్కి మీరు?
మేము ఈ మార్కెట్ కంటే కోలార్ ఎక్కువ, ఈ మొత్తం మార్కెటింగ్ అంతా కోలార్ చేసినామండి ఈసారి. అంటే అక్కడ 15 కేజీ బాక్స్ ఉంటాయి, మంచి ధర ఉంది. అందుకని మంచి మార్కెటింగ్ కూడా అక్కడ సదుపాయంగా ఉంటుంది. ఎలా దళారుల నుంచి ఎలాంటి తేడాలు ఉండవు. అందుకని మేము మొత్తం అంతా కోలార్కే వేసినామండి.
కోలార్కి వేస్తారు. అన్న, ఎలాంటి కాయని మీరు కోసి మార్కెట్కి వేస్తారు మీరు?
అవును. అంటే ఎలాంటి కాయ
అంటే తోట దశలోనా లేకపోతే పండు దశలో వేస్తారా?
అలాంటి అది ఎలా అంటే ఈ దూర అనేది అక్కడ మార్కెటింగ్ బట్టి దూర అవసరమైనప్పుడు దూర తీస్తామండి. రెడ్గా కలర్ రావాలంటే కలర్ వచ్చిన తర్వాత తీస్తామండి. ఆ పరిస్థితులను బట్టి దాన్ని కాయని తీయడం జరుగుతుంది.
నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారు. అదేవిధంగా దీని ద్వారా నానో గోల్డ్ వాడడం వల్ల కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం రావాలంటే ఇలాంటి ఎరువులు, ఆర్గానిక్ ఎరువులు వాడితే బాగుంటుందని చెప్పారు. ఇది కూడా మా యూట్యూబ్ రైతులకు ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
అవునండి,
ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు.